హాయ్ అండి అందరికీ. ఎలమంచిలి బ్యాంకు వెళ్తున్నానండి. గ్యాస్ డబ్బులు పడ్డాయో లేవో అని చెక్ చేయించడానికి. ఒకవేళ బ్యాంకులోకి వెళ్ళిన తర్వాత డబ్బులు పడకపోతే మళ్ళీ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే వాళ్ళు ఒక నెంబర్ ఇస్తున్నారంట. ఆ నెంబరు పట్టుకొని మనం మళ్ళీ బ్యాంక్కి వెళ్తే మనకి అమౌంట్ వేస్తున్నారంట. సో అందుకని అయితే వెళ్తున్నాను. గ్యాస్ అయితే నా పేరు మీద లేదు, చిన్నక్క పేరు మీద ఉంది. ఒకవేళ మనం వెళ్ళి అడిగితే చెప్తారు కదా, మనకు డబ్బులు తీసుకోవడానికంటే పర్మిషన్ ఇవ్వరు, కానీ ఇలాంటివి చెక్ చేయించడానికి అయితే బ్యాంకులో ఏమీ అనరు. సో వెళ్తున్నాను అన్నమాట. బ్యాంక్ పైన అయినమ్మటే అయితే నేను పల్లుడా తాగుదామని చెప్పేసి ఇక్కడికి వచ్చానండి. ఎప్పుడు వచ్చినా ఎలమంచిలి ఇక్కడికి వచ్చి అనేది నేను పల్లుడా తాగుతాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకప్పుడు 20 రూపాయలు ఉండేది, ఇప్పుడైతే 60 రూపాయలు అయిందన్నమాట. నేను 4 సంవత్సరాల నుంచి పల్లుడా తాగడం. ఫ్రెండ్స్, గ్యాస్ డబ్బులు అయితే పడిపోయి నేను మళ్ళీ అటు నుంచి వచ్చేటప్పుడు వీడియో అనేది చేయలేకపోయానమాట. ఎందుకంటే కొన్ని పనులు ఉండడం వల్ల అయితే నేను వీడియో చేయలేదు. ఇంటికి వచ్చేసరికి టైము 4:30 ఇలా అయిపోయింది. సరదాగా కాసేపు అలా బయట ఉన్నమాట, ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటున్నా అని చెప్పేసి. అయితే 4:30కు వచ్చి అయితే ఇంకా అన్నం అది తినలేదు, ఆవులు అయితే తీసుకొస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:45 అవుతుంది. ఎందుకంటే ఎండాకాలం వచ్చింది కదా, ఇంకైతే పొద్దు అయితే ములగలేదు. ఇప్పుడే తోలుకెళ్ళిపోయాను అనుకో, మళ్ళీ గడ్డేయమని అరుస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు స్మాల్ వ్లాగ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.